Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకైతే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి పూర్తి కోర్సు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ తెలుగు మీడియం కోర్స్ అనేది 299 రూపీస్కి అందిస్తున్నాం 6 మంత్స్ వ్యాలిడిటీ తోటి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది 399కి ఉంది. ఇక్కడ మీకు ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. ఒకసారి చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఈ ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అనేది పెరుగుతాయి. ఇక దాంతోపాటు గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా తీసుకురావడం జరిగింది. సో గ్రూప్ 2, గ్రూప్ 3కి తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్సులు అయితే ఉన్నాయి. ఇంకా ఏపీపీఎస్సీ, TSPSC use అయ్యేటువంటి జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉన్నాయి. ఇంకా వివిధ సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్లోకి వెళ్ళి చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి సింగరేణిలో 485 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అంటూ ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. నేడు నోటిఫికేషన్ జారీ చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి ఆదేశాలంటూ ఈనాడులో ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. సో సింగరేణిలో ఈరోజు 485 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ రాబోతున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా మిగతా నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న వారు కూడా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే సింగరేణి సంస్థలో కొత్తగా 317 ఉద్యోగాలను నేరుగా మరో 168 పోస్టులను అంతర్గతంగా భర్తీ చేసేందుకు గురువారం నోటిఫికేషన్లు జారీ చేయాలని ఉప ముఖ్యమంత్రి విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేశారంటే ఇక్కడ చూడవచ్చు. సో బుధవారం సింగరేణి ఉన్నతాధికారులతో సచివాలయంలో ఆయన సమీక్ష నిర్వహించారు. సో ఈ ఏడాది సంస్థలో కారుణ్య నియామకాల కింద కనీసం 1000 ఉద్యోగాలను భర్తీ చేయాలని భట్టి సూచించారు. సో వీరి కోసం పరీక్షలు పారదర్శకంగా జరపాలని, ఎలాంటి అవకతవకలు జరిగినా అధికారులను ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. సో కారుణ్య నియామకాల కింద ప్రస్తుతం పనిచేస్తూ విధులకు అనర్హత పొందిన వారికి కనీసం వయోపరిమితి 35 నుంచి 40 ఏళ్లకు పెంచాలని సింగరేణి సీఎండి బలరాంను ఆదేశించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకి ఈరోజు చాలా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో ఈ రోజు మనకు సింగరేణికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దీనిలో మనకు 168 అంతర్గతంగా 317 ఉద్యోగాలు నేరుగా అయితే భర్తీ చేయబోతున్నారు. మరి దాంట్లో ఏ టైప్ ఉద్యోగాలు ఉంటాయో మనకు తెలియదు. సో నోటిఫికేషన్ రాగానే నేను పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి మీకు కంప్లీట్ వీడియో చేస్తాను. సో ఆ వీడియో కావాలనుకున్నవారు లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో కూడా ఈ అప్డేట్ చూడవచ్చు. సింగరేణిలో 485 పోస్టులకు నోటిఫికేషన్లు వేయండి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 2 అండ్ అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. గ్రూప్ 2, గ్రూప్ 3లో అదనపు పోస్టులు అంటూ జరగవచ్చు. 2 సప్లిమెంటరీ నోటిఫికేషన్లకు కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే TSPSC 2022 గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లో అదనపు పోస్టులను కలిపేటువంటి ప్రయత్నాలు జరుపుతున్నట్లు తెలిసింది. సో గ్రూప్ 1 మాదిరే ఈ రెండు ఉద్యోగ నోటిఫికేషన్లోనూ అదనపు పోస్టులను కలపాలనేది ప్రభుత్వ యోచన అని సమాచారం. సో 2022 గ్రూప్ 2 నోటిఫికేషన్లో కట్ ఆఫ్ తేదీ ప్రకారం మనకు 18 విభాగాల్లో 783 ఖాళీలు చూపారు. ఇప్పటి వరకు పెరిగినటువంటి పోస్టులతో అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలన్నది తెలిసింది. అదేవిధంగా 2022 డిసెంబర్ 30న మనకు విడుదలైనటువంటి గ్రూప్ 3 అదనపు ఖాళీ పోస్టులు కలుపుకొని అనుబంధ నోటిఫికేషన్ విడుదలయ్యేటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మనకు గ్రూప్ 3లో ఇప్పటి వరకు 1375 అయితే ఖాళీగా ఉన్నట్లయితే చూడవచ్చు. సో ఈ రెండింటికి అదనంగా పోస్టులు కలిపేటువంటి ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో అవి కూడా మనకు నిన్న చూసాం. గ్రూప్ 2 మినిమం 2000 పోస్టులతోటి, గ్రూప్ 3 3000 పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఇక్కడ ప్రభుత్వాన్ని నిరుద్యోగులు డిమాండ్ చేసినట్టయితే మనం ఒక అప్డేట్ కూడా చూసాం. సో చూద్దాం మరి ఎన్ని పోస్టులతోటి మనకు గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి డేట్స్, ఇంక ఇవే కాకుండా డిఏఓ కావచ్చు, హెచ్డబ్ల్యూఓ లాంటి చాలా ఉద్యోగాలకు సంబంధించిన డేట్స్ అయితే ఇంకా డిక్లేర్ చేయలేదు. వాటిని TSPSC త్వరగా డిక్లేర్ చేస్తే ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఇంకా వాటిపైన ఫోకస్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. వాటిని త్వరగా వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుకునేవారు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఏ క్షణమైనా సర్టిఫికేట్ల పరిశీలన అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ జరగవచ్చు. ఉద్యోగాల భర్తీ వేగవంతం దిశగా TSPSC చర్యలు. ఇప్పటికే పలు కేటగిరీల జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదల, తాజాగా నిర్దేశించినటువంటి సర్టిఫికేట్లతో రెడీగా ఉండాలంటూ సూచన అంటూ జరగవచ్చు. సో దీనికి సంబంధించి నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను ఈవినింగ్. సో మనకు TSPSC ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేసింది. సో ఇప్పటివరకు వచ్చినటువంటి GRL ranking సంబంధించి దానిలో మీకు మంచి ర్యాంకింగ్ కనుక వచ్చినట్లయితే వివిధ సర్టిఫికేట్లతో మీరు రెడీగా ఉండాలని చెప్పేసి ఒక వెబ్ నోట్ అయితే ఇచ్చింది. సో నేను ఆల్రెడీ ఆ సర్టిఫికేట్లు ఏమి ఉండాలనే దానిపైన ఒక వీడియో చేశాను, మన ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటుంది. మీకు అక్కడ TSPSCకి సంబంధించినటువంటి పరీక్షలకు సంబంధించిన సమాచారం అని చెప్పేసి ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, దాన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఆ వీడియోలో మీకు ప్రతి సర్టిఫికేట్ గురించి క్లియర్గా అయితే మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ సర్టిఫికేట్ తప్పనిసరి అంటే కూడా ఇచ్చారు. ముఖ్యంగా కమ్యూనిటీ సర్టిఫికేట్స్ అనేది 100% ఉండాలి. ఇంకా స్టడీ అండ్ కండక్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. దాంతోపాటు మనకి ఇక్కడ మున్సిపల్ శాఖలో వివిధ పోస్టుల భర్తీకి సంబంధించిన GRL కూడా విడుదల చేశారు. సో దీనికి సంబంధించి కూడా మనం ఈవినింగ్ వీడియో అయితే అందించాం. ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి వెళ్ళి మీ GRL ర్యాంక్ను చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ప్రజెంట్ అది మనకు TSPSC వెబ్సైట్లో ఆ లిస్ట్ అనేది అందుబాటులో ఉంది. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ సగం గల్లంతు అంటే ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ చూడవచ్చు. గ్రూప్ 1లో మహిళలకు తగ్గినటువంటి పోస్టులు గత నోటిఫికేషన్లో 225, ఈసారి 109 అంటే ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. తాజాగా పోస్టులు పెరిగిన తగ్గినటువంటి మహిళల వాటా అంటే మనకు ఒక 60 పోస్టులు పెరిగినప్పటికీ కూడా మహిళల యొక్క వాటా తగ్గిందంటే ఇక్కడ ఇచ్చారు. రోస్టర్ జాబితాలో మహిళా రిజర్వేషన్లకు మంగళం, నోటిఫికేషన్లో పోస్టుల భర్తీకి 15 భాగాలుగా రిజర్వేషన్లు, కేటగిరీలో కనీసం 3 పోస్టులు ఉంటేనే ఒకటి మహిళలకు, సో అంతకంటే తక్కువ ఉంటే జనరల్ కేటగిరీలతోనే భర్తీ. సో SC ST కేటగిరీలో మహిళలకు దక్కేది 20% లోపే. ఇక బీసీ సబ్ కేటగిరీలో మహిళలకు పోస్టులు ఇంకా తక్కువే. సో డిప్యూటీ కలెక్టర్ పోస్టులో 33% కోట 15 పోస్టులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో నోటిఫికేషన్ ప్రకారం 7 పోస్టులే దక్కేటువంటి అవకాశం అంటున్నారు. ఇది డిప్యూటీ కలెక్టర్ పోస్టులో 15 పోస్టులకు 7 దక్కే అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా విడుదల చేసినటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్లో మహిళలకు పోస్టులకు భారీగా మహిళా పోస్టులు భారీగా తగ్గిపోయాయి. సో ఈ నోటిఫికేషన్ ప్రకారం మహిళలకు ఉద్యోగం దక్కాలంటే పురుషుల కంటే రెట్టింపు కష్టపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో కీలకమైనటువంటి రోస్టర్ జాబితాలో మహిళా రిజర్వేషన్లు తగ్గిపోవడం, అదేవిధంగా పోస్టులన్నీ జనరల్ కేటగిరీకి చూపడం ఈ పరిస్థితి తలెత్తిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. 18 విభాగాల్లో 563 గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీకి TSPSC ఇటీవల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో మనకు ఖాళీల క్రమాన్ని ఓసీ, తర్వాత EWS, BCA, BCB, BCC, BCD, BCE, SC, ST ఇట్లా మనకైతే physical handicapped, ex service man, sports కోటాలలో ఈ మాదిరిగా అయితే పేర్కొంది. అయితే మహిళలకు ప్రత్యేకంగా ఎక్కడ మనకు రిజర్వ్ అయితే చేయలేదు. గత బీఆర్ఎస్ సర్కార్ 2022లో ఏప్రిల్ 26న 503 పోస్టుల గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల చేసింది. దానిలో మనకు 278 పోస్టులు అయితే మహిళలకు, 225 పోస్టులు అయితే మహిళలకు అయితే రిజర్వ్ చేయబడింది. ఇప్పుడు మారినటువంటి రిజర్వేషన్లతోటి మహిళలకు పోస్టులు తగ్గాయి అంటే ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే రాయడం జరిగింది. ఇక్కడ వాటికి సంబంధించి అయితే చూడవచ్చు. సో సగానికి సగం కోత ఇచ్చారు. అదేవిధంగా క్యారీ ఫార్వర్డ్ పోస్టులు కూడా దీనిలో ఉన్నట్టుగా మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ TSPSC ఉద్యోగులపై నిఘా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. గత పేపర్ లీకేజ్ అనుభవాలతో ముందస్తు చర్యలు, గ్రూప్ 1ను పగడ్బందీగా నిర్వహించేలా కట్టుదిట్టమైనటువంటి చర్యలు, పేపర్ లీకేజీలు, న్యాయపరమైనటువంటి చిక్కులు తలెత్తకుండా ఆచితూచి అడుగులు, టీఎస్పీఎస్సీపై అభ్యర్థులు తిరిగి నమ్మకం పెంచేలా పరీక్షల నిర్వహణ, వెంటాడుతున్నటువంటి ఉద్యోగుల కొరత అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రశ్నపత్రాల లీకేజ్ కారణంగా TSPSC ఏ మేరకు అప్రతిష్ట పాలైందో, పేపర్ లీకేజ్ ఘటనల రాష్ట్రంలో ఎంత సంచలనం రేపిందో అందరికీ తెలిసిందే. సో TSPSC అభ్యర్థుల నమ్మకాన్ని కోల్పోయిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో టీఎస్పీఎస్సీపై అభ్యర్థులకు తిరిగి నమ్మకం, అదేవిధంగా విశ్వాసం కలగాలంటే ఉద్యోగ నియామకాల ప్రక్రియ పారదర్శకంగా పకడ్బందీగా నిర్వహించాల్సి అయితే ఉంది. ఇది 100% కరెక్ట్. ఎందుకంటే చాలామంది చాలా సిన్సియర్గా ప్రిపేర్ అయ్యేటాళ్ళు ఉన్నారు. సో పేపర్ లీకేజ్ కావచ్చు, ఇటువంటి జరగకుండా ప్రభుత్వం కావచ్చు, TSPSC చాలా కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపట్టాలి. ఈ క్రమంలోనే TSPSC నష్ట నివారణ చర్యలు ప్రారంభించింది. టీఎస్పీఎస్సీని రాష్ట్ర ప్రభుత్వం ప్రక్షాళన చేసింది. సో అదేవిధంగా గతంలో జరిగినటువంటి పేపర్ లీకేజీలు మళ్ళీ జరగకుండా ఉండేందుకు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నట్లు సమాచారం. సో ఉద్యోగుల ద్వారానే మనకు ఈ గతంలో పేపర్ లీకేజ్ కావడంతో ఉద్యోగాల భర్తీ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తుంది. సో కమిషన్లో పనిచేస్తున్న ఉద్యోగులపై ప్రత్యేక నిఘా పెట్టినట్లు సమాచారం. ఈ నెల 19న గ్రూప్ 1 నోటిఫికేషన్ TSPSC విడుదల చేసిన విషయం తెలిసిందే. సో రేపటి నుంచి మనకు దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభం కానుంది. సో ఈ క్రమంలో దరఖాస్తుల స్వీకరణ నుంచి ప్రశ్నపత్రాల తయారీ కావచ్చు, భద్రత నిర్వహణ, ఇంకా వాల్యుయేషన్ తదితర అంశాలను పకడ్బందీగా నిర్వహించేందుకు కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆన్లైన్, ఆఫ్లైన్లో భద్రత సంబంధించినటువంటి నిపుణుల సమీక్షలు నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ TSPSC చూస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అదేవిధంగా కొత్త టీంకు గ్రూప్ 1 నిర్వహణ పెద్ద సవాలే అని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా కమిషన్లో కొంత ఉద్యోగుల కొరత కూడా ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో నిన్న కూడా మనం దీనికి సంబంధించి వెలుగులో ఒక అప్డేట్ అయితే చూసాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 1 సిలబస్ను సమీక్ష చేయండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.
సో గ్రూప్ 1 సిలబస్ను పూర్తి స్థాయిలో సమీక్ష చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని ఇక్కడ టీపీసీసీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి కోరినట్టు చూడవచ్చు. గత ప్రభుత్వ పెద్దలు ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడని పలు అంశాలు సిలబస్లో కొనసాగించారని సీఎం దృష్టికి తెచ్చారు. సో వాటిని వెంటనే తొలగించాలంటూ సీఎం రేవంత్ రెడ్డిని కోరుతూ బుధవారం ఒక లేఖ రాసినట్లు ఇక్కడ గ్రూప్ 1 సంబంధించి చూడవచ్చు. సేమ్ గ్రూప్ 1 సంబంధించి మరొక అప్డేట్ ఇచ్చినట్లయితే ఇక్కడ గ్రూప్ 1 మెయిన్స్లో తెలుగు క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలో తెలుగు క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గ్రూప్ 1 అభ్యర్థులు లేఖ రాశారు. రాష్ట్ర స్థాయి అత్యున్నత సర్వీస్ అయినటువంటి గ్రూప్ 1 పరీక్ష మెయిన్స్లో ఇంగ్లీష్ మాత్రమే క్వాలిఫైయింగ్ పెట్టగా మన మాతృభాష తెలుగును విస్మరించడం సరికాదని చెప్పేసి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సో తెలుగును కూడా క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు ఒక లేఖ ఇచ్చినట్లు ఒక అప్డేట్ చేయడం జరిగింది. సో దీనిపైన మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ కానిస్టేబుల్ శిక్షణకు 30% మంది గైరాజరు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇతర ఉద్యోగాలు సాధించడం వలన లేదా కేసుల కారణంగాన. సో కారణాల అన్వేషణలో పోలీస్ శాఖ నిమగ్నం, నెలాఖరు వరకు గడువు ఇవ్వాలని నిర్ణయం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో బుధవారం ప్రారంభమైనటువంటి పోలీస్ కానిస్టేబుల్ శిక్షణకు భారీగా శిక్షణార్థులు గైర్హాజరవడం పోలీస్ శాఖలో చర్చనీయాంశమైందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. తొలి రోజు సుమారు 2833 మంది హాజరు కాలేదంట. సో దీనికి గల కారణాలు ఉన్నతాధికారులు ఏంటి అనేది అన్వేషిస్తున్నారంట. శిక్షణకు రాష్ట్ర వ్యాప్తంగా 13,950 మంది ఎంపికగా తొలి దశలో 9,300 మందికి ఈ శిక్షణ అయితే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. సో రాష్ట్ర వ్యాప్తంగా బెటాలియన్లు కావచ్చు, ఇంకా ఏది మనకు పీటీసీలు అండ్ సిటీసీలు తదితర 28 కేంద్రాలు శిక్షణ ప్రారంభించారు. సో శిక్షణ తొలి రోజు దాదాపుగా 6,500 మంది మాత్రమే హాజరైనట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి గల కారణాలు దాదాపు ఇక్కడ మనం చూసినట్టయితే 30% మంది గైర్హాజరయ్యారంట. సో వీళ్ళంతా మరి మ్యాక్సిమం వివిధ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళైతే దీనిలో ఎక్కువ ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. సో భారీగా బ్యాక్లాగ్ అవకాశం అంటూ కూడా ఇక్కడ జరిగింది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి ఆధ్వర్యంలో మనకు 4,965 సివిల్ కావచ్చు, 4,423 AR, 100 మనకు SRCPL and 5,010 TSSP, 262 మనకు IT and C, 121 PTO constable భర్తీకి 2022 నోటిఫికేషన్ జారీ అయింది. ఈ లెక్కన అన్ని విభాగాల్లో కలిపి 14,000కు పైగా పోస్టులు అయితే ఉన్నాయి. ఎంపిక ప్రక్రియ పూర్తయిన సమయంలో తగినంత మంది అర్హులు లేకపోవడంతో మనకు స్టార్టింగ్లోనే దాదాపుగా 928 పోస్టులు బ్యాక్లాగ్గా మిగిలిపోవడం జరిగింది. ఇంకా ఇప్పుడు 30% మంది గైర్హాజరయ్యారంట. వీళ్ళన్నీ మనకు మళ్ళీ బ్యాక్లాగ్గా మిగిలేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళంతా మ్యాక్సిమం గ్రూప్ 4 కావచ్చు, ఇంక ఇతర ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కానిస్టేబుల్ వెళ్ళడానికి కొంచెం అంటే ఇష్టపడరు అనమాట. వాళ్ళు గ్రూప్ 4 లేదా మిగతా ఉద్యోగాలకు వెళ్ళడానికి ఇష్టపడతారు. ఇక్కడ మనకు బ్యాక్లాగ్ మిగిలే అవకాశం అయితే కనబడుతున్నట్లు చూడవచ్చు. సో మరి వీటిని బ్యాక్లాగ్ పోస్టుగానే ఉంచుతారా లేకుంటే నెక్స్ట్ లిస్ట్లో పిలుస్తారా అనేది చూడాలి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే మెగా డిఎస్సి వారంలో నోటిఫికేషన్ అంటూ ఇక్కడ క్వశ్చన్ మార్క్తో చూడవచ్చు. సో 11,000కు పైగా పోస్టులతో విద్యాశాఖ ప్రతిపాదనలో ఆర్థిక శాఖ నివేదిక అని చెప్పేసి ఆర్థిక శాఖకు నివేదిక, అనుమతికి ఎదురు చూపులు, లక్షలాది మంది అభ్యర్థుల పడిగాపులు మనం ప్రతిరోజు చూస్తున్నాం. సో వారంలో డిఎస్సి, మెగా డిఎస్సి అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇది వారంలో వస్తుందా, రేపు వస్తుందా, ఇంకా టైం పడుతుందని చూడాలి. సో త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. 11,000 పోస్టులతోటి రాబోతున్నట్లు మనం వివిధ పత్రికల్లో వస్తున్నటువంటి కథనాలు అయితే చూస్తున్నాం. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుందనేది వేచి చూడాల్సిందే. సో అదే డిఎస్సిలో లైబ్రేరియన్ పోస్టులు కూడా వేయాలని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు ఒక వినతి పత్రాన్ని నిరుద్యోగులు అయితే ప్రభుత్వానికి అందించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఏదైతే గురుకులాలో ఉన్నటువంటి లైబ్రేరియన్ లాంటి పోస్ట్ ఇప్పుడు డిఎస్సిలో కూడా వేయాలని చెప్పేసి ఇక్కడ ఒక వినతి పత్రం అందించినట్టు చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ మనకు భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా చరిత్రకు సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ ఉంది. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. వీటన్నిటిని పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన ఛానల్ టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తున్నాను. Telegram link first comment section కింద ఉంటుంది. ప్రతి ఒక్కరు మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కసారి నాకు వీడియో చేయడానికి వీలైనటువంటి అంశాలను నేను దాంట్లో షేర్ చేస్తాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. మున్ముందు కొన్ని నేను పీడిఎఫ్స్ కూడా క్వశ్చన్స్కి సంబంధించినటువంటి డైలీ ప్రాక్టీస్ బిట్స్ కూడా దానిలో షేర్ చేసే అవకాశం ఉంది. సో కంపల్సరీ మీరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి మీకైతే అందిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఫాలి ఎస్ నారిమన్ ఇక లేరంటే ఇక్కడ చూడవచ్చు. అనారోగ్యంతో కన్నుమూత, భారత న్యాయ వ్యవస్థలో భీష్ముడిగా ప్రసిద్ధి. సో అడ్వకేట్గా చారిత్రాత్మక కేసుల్లో వాదన అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రఖ్యాత న్యాయ నిపుణుడు, supreme court senior advocate Fali Shyam Nariman కన్నుమూసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇతనికి సంబంధించి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు కూడా అయితే ఉన్నాయి. సో ఇతను 1929 జనవరి 10న మయన్మార్ రాజధాని రంగూన్లో అయితే ఒకప్పటి రంగూన్ అని చెప్పేసి అంటాం, అక్కడ జన్మించడం జరిగింది. ఇతను 12 ఏళ్ల వయసు ఉండగా 1942లో మయన్మార్పై జపాన్ దండయాత్ర చేయడంతో ఆయన కుటుంబం ఇండియాకు వచ్చి సిమ్లాలో స్థిరపడిందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇతనికి భారత ప్రభుత్వం పద్మభూషణ్, పద్మ విభూషణ్ లాంటి అవార్డులు కూడా, పద్మభూషణ్, పద్మ విభూషణ్ లాంటి పురస్కారాలతో కూడా సత్కరించింది. సో ఇతను 1999లో రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేశారు. సో ఇతను వాదించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ కనుక మనం చూసినట్లయితే ఈ భోపాల్ గ్యాస్ ట్రాజెడీకి సంబంధించిన కేసు కావచ్చు, టీఎంఏ కేసు కావచ్చు, ఇంకా అదేవిధంగా జయలలిత అక్రమాస్తుల కేసులకు సంబంధించి కూడా ఇతను వాదనలు వినిపించినటువంటి వ్యక్తి అనమాట. సో పేరు గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ పర్సన్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రిలయన్స్ నుంచి హనుమాన్ అంటే ఇక్కడ చూడవచ్చు. చాట్ జీపీటీ తరహా సేవలు లభ్యం, భారత్ జీపీటీ ఆధ్వర్యంలో వచ్చే నెలలో ఆవిష్కరణ అంట. సో ఇది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే మనకు దేశీయ కృత్రిమ మేధ ఏఐ రంగంలో అతిపెద్ద అడుగు పడనుంది. సో ముఖేష్ అంబానీకి చెందినటువంటి రిలయన్స్ ఇండస్ట్రీస్ కావచ్చు, 8 యూనివర్సిటీలు కలిపి భారత్ జీపీటీ పేరున ఈ కన్సార్షియంగా ఏర్పడ్డంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో చాట్ జీపీటీ తరహా సేవలను హనుమాన్ పేరుతో వచ్చే నెలలో ఈ కన్సార్షియం ఆవిష్కరించనుంది అని తెలుస్తుంది. అంటే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ అన్నమాట, వీళ్ళందరూ కలిసి దీన్ని ఆవిష్కరిస్తున్నారంట. సో ముంబైలో జరిగినటువంటి ఒక టెక్ సదస్సులో హనుమాన్ సారాంశాన్ని వాళ్ళు ప్రదర్శించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది రిలయన్స్ నుంచి వస్తుంది అనమాట. హనుమాన్ అనేటువంటి సేమ్ చాట్ జీపీటీ తరహాలో దాని యొక్క సేవలు ఉండబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరుగుతుంది. ఇది భారత మనకు కృత్రిమ మేధా రంగంలో ఒక ముందడుగు కింద అయితే చెప్తున్నారు. ఇక నెక్స్ట్ గూగుల్ ప్లే స్టోర్కు పోటీ వచ్చేసింది అంటే ఇక్కడ చూడవచ్చు.
సో ఫోన్పే నుంచి ఇండస్ యాప్ స్టోర్ దేశీయంగా అభివృద్ధి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు ప్లే స్టోర్కు మనకు ప్రత్యామ్నాయంగా మనకు ఫోన్పేకు సంబంధించినటువంటి ఇండస్ అనేటువంటి యాప్ స్టోర్ అయితే రాబోతుంది. సో ఇక్కడ వాల్మార్ట్కి చెందినటువంటి ఫోన్పే కొత్తగా ఇండస్ యాప్ స్టోర్ను ఆవిష్కరించింది. సో దేశీయంగా అభివృద్ధి పరచాలని ఈ Android app store Google Play స్టోర్కు సవాల్ విసరనుంది. సో దేశంలో వేగంగా వృద్ధి చెందుతున్నటువంటి యాప్ ఆర్థిక వ్యవస్థలో ఇండస్ యాప్ పోర్టు ద్వారా తనదైనటువంటి వాటాను పొందాలని ఫోన్పే భావిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మనకి ఈ రకంగా అయితే ఈ యాప్ స్టోర్ అనేది ఉండబోతుంది. ఇది ఫోన్పే వాళ్ళే. సో ఫోన్పే ఎవరిదంటే మనకు వాల్మార్ట్. సో ప్రస్తుతం వాల్మార్ట్ సీఈఓ ఎవరు చేస్తున్నారు అనేది మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గూగుల్ సీఈఓ కూడా ఎవరు చేస్తున్నారు అనేది మీరు కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అత్యంత పొడవైనటువంటి అనకొండ అంటే ఇక్కడ చూడవచ్చు, అమెజాన్ ఫారెస్ట్లో కనిపెట్టినటువంటి పరిశోధకులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అమెజాన్ ఫారెస్ట్ అనేది ఏ ఖండంలో ఏ దేశాలలో విస్తరించి ఉందనేది కింద మీరు కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇటీవల అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో ప్రపంచంలోనే అతిపెద్ద పామును శాస్త్రవేత్తలు కనుగొన్నారు. సాహసయాత్రలో భాగంగా TV wild life presentation professor Crick Wonk దీన్ని గుర్తించారంట. దీని గురించి చూసినట్లయితే ఇక్కడ 26 అడుగుల పొడవు, 440 పౌండ్ల బరువు కలిగి ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దీని తల మనిషి సైజులో ఉంటుందంట. ఈ పాము జాతి ప్రపంచంలోనే అతి పెద్దది బరువు అయినటువంటి పాము అని చెప్పేసి ఆయన తెలపడం జరిగిందంట. సో ఇక్కడ దాని పేరు వచ్చేసి యునెక్టస్ అకాయిమా అని చెప్పేసి పేరు పెట్టారంట లాటిన్ భాషకు సంబంధించి. సో వీటిని గుర్తుంచుకోండి, మనకు నేరుగా కూడా అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా important education updates. So video నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇవి మనకు ఒక 1 or 2 days మాత్రమే ఆఫర్స్ ఉంటాయి కనుక డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసి ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.